Welcome back. దేవుళ్లలో ధనవంతులు పేదలు ఉంటారా? వారికి ఉండే సంపదల్లో హెచ్చుతగ్గులుంటాయా? నిజానికి దేవతల్లో అలాంటి హెచ్చుతగ్గులు ఏమీ ఉండవు. అయితే మనుషులు పెట్టుకున్న కొలమానాల ప్రకారం, ఆయా దేవాలయాలకు ఉండే ప్రాశస్త్యం ప్రకారం కొందరిని ధనికులైన దేవతలుగా, కొందరిని మధ్యతరగతి దేవుళ్లుగా అలా వర్గీకరించుకుంటాం. ఇంకా చెప్పుకోవాలంటే దేవాలయాల్లో దాచిన నిధులు, ఆలయాల పునాదులు, వాటి గోడల్లో దాచిన నాణేలే పూర్వకాలంలో ఆయా దేవాలయాలకు దేవతలకు పేరు ప్రఖ్యాతలు తెచ్చాయి. ఇలా చెప్పుకునే క్రమంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు అందరు దేవుళ్ల కన్నా ధనవంతుడయ్యాట. అయితే రోజు రోజుకు ఎంత సంపాదన పెరుగుతున్నా శ్రీవారి అప్పులు ఎందుకు తీరటం లేదు అని నన్ను మాత్రం అడగండి.
దేవుళ్లల్లో అత్యంత ధనవంతుడు ఎవరు? అనంత పద్మనాభ స్వామా లేక తిరుమల వెంకన్న? శ్రీవారి ఆస్తుల లెక్కలు తేలిస్తే షాక్ అవ్వాల్సిందేనా? హిందూ దేవతల్లో సంపన్న దేవుడు అంటే అనంత పద్మనాభ స్వామేనా లేక కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడా అనే సందేహం రాక మానదు. అయితే అనంత పద్మనాభుడి నేలమాలిగల్లో దొరికిన విలువైన బంగారం కన్నా తానే సంపన్నుడనని అంటున్నాడు శ్రీ వెంకటేశ్వరుడు. వేల కోట్ల ఆస్తులు, టన్నుల కొద్ది బంగారం, కోట్ల కొద్ది ఫిక్స్డ్ డిపాజిట్తో సంపన్న దేవుళ్ల జాబితాలో శ్రీనివాసుడే టాప్గా వెలుగొందుతున్నాడు. ఈ విషయాన్ని ఎవరో చెప్పడం లేదు, సాక్షాత్తు టీటీడీ గణాంకాలే చెబుతున్నాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు వెలసిన దివ్యక్షేత్రం తిరుమల. స్వామి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. శ్రీవారిని దర్శించి ముడుపుల రూపంలో స్వామివారికి నగదు సమర్పిస్తారు. స్వామి దర్శనానంతరం ముడుపులను హుండీలో సమర్పిస్తారు. ఇలా సమర్పించిన నగదు, చిల్లర నాణాలు, బంగారు, వెండితో పాటుగా విదేశీ కరెన్సీలను వేరుచేసి లెక్కిస్తారు. శ్రీ వరాహస్వామి ఆలయానికి సమీపంలోని నూతన పరకామణి భవనంలో ప్రస్తుతం టీటీడీ నగదు, చిల్లర నాణాలు లెక్కిస్తోంది. ప్రతిరోజు నిండిన హుండీని శ్రీవారి ఆలయం నుంచి తరలించి పరకామణి భవనంలోకి తీసుకెళ్తారు. అక్కడ బంగారు, వెండి నాణాలు, నోట్లను వేరు చేస్తారు. పరకామణిలో కేవలం నగదు మాత్రమే లెక్కిస్తారు. హుండీలో వేసిన బంగారు, వెండిని మాత్రం టీటీడీ పరకామణిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లాకర్లో భద్రపరుస్తారు. ఇక హుండీలో వేసే ఇతర విలువైన వస్తువులను సైతం ప్రత్యేక లాకర్లో భద్రపరుస్తారు. నెలకు ఒకరోజు మాత్రమే వీటిని తిరుపతిలోని టీటీడీ ట్రెజరీ విభాగానికి తరలిస్తారు. రోజువారీగా హుండీలో భక్తులు సమర్పించిన చిల్లర నాణాలు, నోట్లను మాత్రమే లెక్కిస్తుంది టీటీడీ. ఇతర వివరాలను ఫిబ్రవరిలో నిర్వహించే బడ్జెట్ సమావేశంలో మాత్రమే వెల్లడిస్తుంది. ప్రస్తుతం టీటీడీ 2024 సంవత్సరానికి సంబంధించి హుండీ ఆదాయం, దర్శించుకున్న భక్తుల వివరాలు వెల్లడించింది.
2024లో టీటీడీకి రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించింది. ముడుపుల రూపంలో స్వామివారికి హుండీ ద్వారా 1365 కోట్ల ఆదాయం సమకూరినట్లుగా ప్రకటించారు. గతేడాది 2,55,00,000 మంది భక్తులు శ్రీనివాసుడిని దర్శించుకున్నారని, 99 లక్షల మంది తలనీనాలు సమర్పించుకున్నారని టీటీడీ చెబుతోంది. 6,30,00,000 మంది అన్నప్రసాదం స్వీకరించారు. 12,14,00,000 లడ్డూలు విక్రయించారు. 2022 సంవత్సరంలో 10 నెలల్లోనే అనూహ్య రీతిలో శ్రీవారి హుండీ ఆదాయం 1,291 కోట్ల 69 లక్షల రూపాయలు భక్తులు కానుకలుగా సమర్పించారు. 2023లో దాదాపు 1,400 కోట్ల రూపాయలు హుండీలో కానుకలుగా సమర్పించుకున్నారు. 2020లో లాక్డౌన్ కారణంగా శ్రీవారి హుండీ ఆదాయం గణనీయంగా తగ్గుముఖం పట్టింది. టీటీడీ బడ్జెట్ అంచనా ప్రకారం 1,100 కోట్లు హుండీ ఆదాయం లభిస్తుందని భావించిన టీటీడీకి కేవలం 721 కోట్లు మాత్రమే దక్కాయి. కరోనా ఉపద్రవం సమయంలో శ్రీవారి ఆదాయం గణనీయంగా తగ్గుముఖం పట్టింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి 4,411 కోట్ల 68 లక్షల బడ్జెట్ను టీటీడీ ధర్మకర్తల మండలి ఆమోదించింది. ఈ బడ్జెట్ను రివైజ్ చేసి 5,122 కోట్ల 80 లక్షలకు రివైజ్ చేసింది. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరానికి 5,141 కోట్ల 74 లక్షల రూపాయల ఎస్టిమేట్ బడ్జెట్ రూపొందించింది. ఇంకా హుండీ కానుకలు 1,611 కోట్ల రూపాయలు వస్తాయని ఎస్టిమేట్ వేశారు. అది కాకుండా ఇంట్రెస్ట్ ద్వారా 1,167 కోట్లు వస్తాయని అంచనా వేయడం విశేషం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 2019 జూన్ మాసం వరకు శ్రీవారి బంగారం నిల్వలు 5,380 కేజీలకు పైబడి ఉన్నాయని టీటీడీ వెల్లడించింది. ఇక 2022 సెప్టెంబర్ నాటికి 9,819 కేజీలకు పైబడి డిపాజిట్ చేశారు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో 2019 జూన్ మాసం వరకు 1,952 కేజీలకు పైబడి 2022 సెప్టెంబర్ నాటికి దాదాపు 439 కేజీల బంగారం డిపాజిట్స్ ఉన్నాయి. 2019 జూన్ వరకు మొత్తం గోల్డ్ డిపాజిట్స్ దాదాపు 7,340 కేజీలు ఉండగా 2022 సెప్టెంబర్ నాటికి 10,258 కేజీలకు పైబడి ఉన్నట్లు వెల్లడించారు. 2023-24 సంవత్సరంలో బ్యాంకులో 1000 కేజీలకు పైగా బంగారాన్ని టీటీడీ డిపాజిట్ చేసింది. మొత్తంగా చూస్తే 11,329 కేజీల బంగారాన్ని బ్యాంకులో టీటీడీ డిపాజిట్ చేసింది. కోట్లాది రూపాయల నగదు విరాళాలు, హుండీ విరాళాలు, కట్న కానుకలు కాకుండా బంగారం డిపాజిట్లే 11,000 కిలోలు దాటినట్టు టీటీడీ అధికారికంగా వెల్లడించడం విశేషం. ఇక ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చేది, ఖజానాను కలకల్లాడించేది కేవలం హిందూ దేవాలయాలే అనేది ఒక అంశమైతే, ఆ ఆలయాల్లోనూ తిరుమలను మించి ఆదాయం ఉన్న మరో దేవాలయం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎంతో ఘనంగా చెప్పుకునే అనంత పద్మనాభస్వామి దేవాలయం ఆస్తులు కూడా తిరుమలతో పోలిస్తే అసలేమాత్రం ఉండవనే చెబుతున్నారు భక్తులు.